Hi guys, this is Dastagiri from KKDN Farms. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక 12 పిల్లలు సేల్కి అయితే తీసుకుని రావడం జరిగిందండి. మొత్తం 2 మంత్స్ ఏజ్ కలిగినవి 12 పుంజు పిల్లలండి. మొత్తం పుంజు పిల్లలే. ఇవి వచ్చేసి డబుల్ బాడీ పెట్టెలు, మంచి క్వాలిటీ కలిగిన పుంజుల చేత బ్రీడింగ్ తీయించగా వచ్చిన అవుట్పుట్ అండి ఇది. పిల్లలైతే చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీలు వచ్చాయి, మంచి వాటర్లు కూడా ఉన్నాయి. 2 మంత్స్ లోపు ఏవైతే వ్యాక్సిన్లు వేయాలో అన్నీ కంప్లీట్ చేస్తున్నామండి. ఫుల్ యాక్టివ్, ఫుల్ హెల్తీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈచ్ వన్ 1500 రూపాయలుగా చెప్పడం జరిగిందండి. Only bulk sale. మొత్తం 12 పిల్లలు, ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1500 రూపాయలు. బల్క్ సేల్ అండి. ఆంధ్ర, తెలంగాణ ఆల్ పాసిబుల్ ఏరియాస్కి, అన్ని అనుకూలమైన ప్రదేశాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు, కడప ఈ దగ్గరలో ఉండే మా ఏరియాలో దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్గా మా ఫామ్ విజిట్ చేసి తీసుకోవచ్చండి. మీరు కానీ వచ్చినట్లయితే మీకు మా ఫామ్ మొత్తం బ్రీడర్లు, పెట్టెలు మొత్తం క్లియర్గా చూపిస్తాను. మీకు పూర్తి అవగాహన కూడా వస్తుంది మా ఫామ్ గురించి. దగ్గరగా ఉండేవాళ్ళు ఎవరైనా కానీ రావడానికి మ్యాక్సిమం ట్రై చేయండి, వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. దూరంగా ఉండే వాళ్ళైతే వీలైనంత వరకు మీకు ఫొటోస్, వీడియోస్ సెండ్ చేస్తాను. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ పెద్ద రేంజ్కి వచ్చే పిల్లలండి ఇవి. మా అడ్రస్ వచ్చేసి KKDN FARMS, Nellore జిల్లా, చేజర్ల మండలం, చిత్తలూరు గ్రామం అండి. టైటిల్ దగ్గర నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మా ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని మీకు ఏమైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే మేము పంపిస్తాము. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ పాసిబుల్ ఏరియాస్ కంటే ఆంధ్ర, తెలంగాణ. దయచేసి గమనించగలరు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయగలరండి. ఓకే అండి, thank you, thank you very much.